నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని Director General of Civil Aviation కీలక ప్రకటన చేసింది. చట్టపరమైన జవాబుదారీతనం గురించి అవగాహన కల్పించేందుకు మరియు పర్యావరణ నిబంధన ఉల్లంఘనలను నివారించడానికి Director General of Civil Aviation పర్యావరణ పరిరక్షణ చట్టం నెంబర్ 42/2014ను ఉల్లంఘించడం వల్ల కలిగే తీవ్ర పరిణామాల గురించి లైసెన్సు పొందిన ఎయిర్ ఆపరేటర్లకు గట్టి హెచ్చరికలు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, ఎవరైనా సరే విమాన ప్రయాణం చేసేటప్పుడు విమానంలో ఉన్న పైలట్లు ఎవరైతే ఉన్నారో ధూమపానం చేస్తే గాని వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి Director General of Civil Aviation హెచ్చరించింది. అలాగే అటువంటి వారికి 50,000 దినార్ల నుంచి 2 లక్షల దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి ఎయిర్ కంపెనీలకు Director General of Civil Aviation ఒక లేఖ ద్వారా హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అలాగే ప్రయాణికులకు కూడా ఇటువంటి నిబంధనలే వర్తిస్తాయని చెప్పేసి ప్రయాణికులైనా సరే, విమాన సిబ్బంది అయినా సరే, ప్రయాణికులు ప్రజల యొక్క భద్రతను రక్షణను దృష్టిలో ఉంచుకొని ధూమపానం తాగడం మానేయాలని చెప్పేసి అధికారులైతే కువైట్లోని ఎయిర్లైన్స్ కంపెనీలకు మరియు ప్రయాణికులు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.